హాయ్ ఫ్రెండ్స్, మనకు తెలంగాణ రాష్ట్రంలో డిఎస్సి రెస్పాన్స్ అయితే విడుదల కావడం జరిగింది. ఇక సిద్దిపేట జిల్లాకు సంబంధించి ఈ వీడియోలో కట్ ఆఫ్ సోషల్ సంబంధించి ఎస్ఏ సోషల్ ఎంత కట్ ఆఫ్ ఉండొచ్చు అనేది తెలుసుకుందాం. ఎస్ఏ సోషల్ మొత్తం పోస్టులు ఇరవై ఎనిమిది అయితే ఉన్నాయి సిద్దిపేట జిల్లాలో. మొత్తము ఓపెన్లో పది పోస్టులు అయితే ఉన్నాయి. ఓకే, మిగతావి క్యాష్లోనైతే ఉన్నాయన్నమాట. వివిధ క్యాస్ట్లో పోస్టులు అయితే ఉన్నాయి. అయితే ఓపెన్లో ఎంత కట్ ఆఫ్ అవుతుంది, మనకు క్యాష్లో ఎంత కట్ ఆఫ్ అవ్వచ్చు అనేది ఈ వీడియోలో మనం అయితే తెలుసుకుందాం. ఇక్కడ మనకు ఓపెన్ కట్ ఆఫ్ వచ్చేసి డెబ్బై రెండు నుంచి డెబ్బై నాలుగు మధ్యలో కట్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే పోస్టులు పదే ఉన్నాయి కాబట్టి ఇంకా సెవెంటీ ఫైవ్ ప్లస్ కూడా వెళ్ళొచ్చు. ఓ రెండు మార్కులు పెరగచ్చు కానీ తగ్గనైతే తగ్గదు. ఎందుకంటే ఆ పోస్టులు చూడొచ్చు మీరు, ఇక్కడ పది పోస్టులు ఉన్నాయి. ఇందులో మళ్ళీ ఉమెన్ కేటగిరీ కూడా పో పోతే సెవెన్ పోస్ట్ మాత్రమే ఉంటాయి ఓపెన్లో, అంటే పురుషులకు. ఓకే, మూడు స్త్రీలకైతే పోతాయి కాబట్టి ఏడు పోస్టులు కాబట్టి సెవెంటీ ఫైవ్ ప్లస్ మార్క్స్ ఉన్న వాళ్ళు హోప్స్ అయితే పెట్టుకోవచ్చు ఓపెన్లో అయితే. ఇక క్యాస్ట్ రిజర్వేషన్ కనుక చూసుకున్నట్లయితే రిజర్వేషన్లో సిక్స్టీ ఎయిట్ నుంచి సెవెంటీ, అంటే కేవలం ఎవరైతే ఎస్సీ ఎస్టీ బి బీసీ వాళ్ళు ఉన్నారో బీసీ వాళ్ళకైతే ఖచ్చితంగా డెబ్బై వరకు మార్క్స్ ఉంటే క్యాస్ట్లో హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. ఇక మిగతా క్యాస్ట్లకైతే ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే అరవై ఎనిమిది మార్కులు అరవై ఏడు మార్కులు ఉన్నా కానీ క్యాస్ట్లో వచ్చే అవకాశం అయితే ఉందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక్కొక్క క్యాస్ట్లో ఒకటి రెండు ఈ విధంగా మాత్రమే ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఇంత కటప్ ఉంటుందని అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే సోషల్లో కేవలం ఓపెన్లో పది ఉన్నాయి, క్యాష్లో ఒకటి ఒక క్యాష్లో ఒకటి రెండు మాత్రమే పోస్టులు ఉన్నాయి కాబట్టి ఈ విధంగా కటాఫ్ ఉండే అవకాశం అయితే ఉంది. ఇది సిద్దిపేట డిస్టిక్ సంబంధించి సిద్దిపేటలో మొత్తం ఇరవై ఎనిమిది పోస్టులు అయితే ఉన్నాయి సోషల్. ఓకే, ఇవే హైయెస్ట్ అన్నమాట. వేరే సబ్జెక్ట్ వేటి కూడా ఎన్ని పోస్టులు అయితే లేవు. ఓకే, ఇది సిద్దిపేట జిల్లా సోషల్ స్కూల్ అసిస్టెంట్ కటాఫ్ సంబంధించి. ఓకే, మీకు ఎన్ని మార్కులు వస్తున్నాయనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి.